సృష్టిలో సర్వాభీష్టములు ఇవ్వగలిగిన దేవతలు పితృదేవతలు. ఆ పితృదేవతలను ఉద్దేశించి ఉపాసన చెయ్యు అని చెప్పాడు. ఇది చాలా ముఖ్యమైన అంశం అండి ఇక్కడ. వెంటనే ఆయన పితృదేవతలను ఉద్దేశించి ఒక దివ్యమైన నదికి చేరుకుని అక్కడ తర్పణలు చేశాడు ఆయన. నద్యా వివిక్తే పులునే చకార పితృతర్పణం. ఎందుకంటే బ్రహ్మచారికి కూడా పితృతర్పణలు ఇత్యాదులు ఉన్నాయి. అందుకని వెళ్ళి పితృతర్పణలు చేసి పితృదేవతలను ఉద్దేశించి స్తోత్రం చేస్తున్నాడు రుచి ప్రజాపతి. తుష్టావచ పితృన్ విప్రహ స్తవేరేభిస్తథాకృత ఏకాగ్ర ప్రయతో భూత్వా భక్తి నమ్రాత్మకంధర. చాలా దివ్యమైనటువంటి సూక్తం ఇక్కడ మొదలవుతుంది. పితృదేవతా సూక్తం ఇది. అత్యద్భుతమైన స్తోత్రం. అనేక శ్లోకాలు ఉంటాయి. అసలు పితృదేవతలు అనే కాన్సెప్ట్ ఎవరికి తెలియట్లేదండి. పితృదేవతలు అంటే మన తండ్రి తాత ముత్తాత అని కాదు. పితృదేవతలు అనబడుతూ దేవగణములు ఉన్నాయి. అవి 33 గణములు దేవగణములు. దేవతలు కాక పితృదేవతలు వేరే గణములు. ఆ పితృదేవతల గణముల్ని దేవతలు కూడా ఆరాధన చేస్తారు. అసలు ఈ దేవతలను ఆరాధించినా ఆరాధించకపోయినా పర్వాలేదు, కానీ పితృదేవతలను మాత్రం ఆరాధించి తీరాలి. పితృదేవతల అనుగ్రహం లేకపోతే దేవతలకు కూడా ఉనికి లేదు. ఇలా చెప్పేమని చెప్పి దేవతారాధన మానేయమని కాదు, పితృదేవతారాధనలు చెయ్యమని చెప్పడం అత్యంత ముఖ్యం ఇది. అక్కడ కనబడ్డ పితృదేవతలు అంటే ముందు స్తోత్రం చేస్తున్నాడు కదా, ఈ స్తోత్రం మొత్తం కానీ భాష్యం చెప్పుకుంటే అసలు పితృదేవత వ్యవస్థ అర్థమవుతుందండి. దేవతలకు పితృదేవతలు ఉన్నారు, దేవతలకు కూడా. అందులో గుహ్యకులు, సిద్ధులు, యక్షులు, కిన్నరులు ఇచ్చా దేవతలు ఉన్నారుగా, వాళ్ళందరికీ పితృదేవతలు ఉన్నారు. అలాగే మానవులకి పితృదేవతలు ఉన్నారు. మానవుల్లో కూడా వివిధ వర్ణముల వారికి వివిధ పితృదేవతలు ఉన్నారు. వాళ్ళందరూ దేవతలే, అది తెలుసుకోవాలి. అంటే ఏ వర్ణం తక్కువ కాదు. ఒక్కొక్క వర్ణం యొక్క పితృదేవతల యొక్క రూపములు ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఇలా ఎన్ని రకాల పితృదేవతలు ఉంటారో ఇందులో వర్ణిస్తారు. అది రహస్యమైన ఒక విజ్ఞానం అది. వీరందరూ గగనమండలంలో భాసిస్తూ ఉంటారు. ఈ పితృదేవత వ్యవస్థే ఒక వ్యక్తి తనువు చాలించాక వాడి కర్మను అనుసరించి వాడికి ఏ శరీరం ఇవ్వాలో ఆ వ్యవస్థ చూసుకుంటుందండి. ఎందుకంటే మనం పుట్టేశాం కానీ మన ప్లాన్తో పుట్టలేదు, పోయేది కూడా మన ప్లాన్ ఏం కాదు. ఎంత ప్లాన్ వేసుకున్నా ఆ సమయానికి అయిపోతుంది. కనుక ఇదంతా ఒక ప్రణాళికాబద్ధంగా జరుగుతుంది. ఆ వ్యవస్థ పేరు పితృదేవతా వ్యవస్థ. మానవులైన వారు నిత్యం పితృదేవతలను ఆరాధించాలి, తెలుసుకోండి వివిధ పద్ధతుల్లో. ఈ ఆబ్దికాది కృత్యములు చేసినప్పుడు తన తండ్రి, తాత, ముత్తాతలు, అలాగే తల్లి, నాన్నమ్మ, ముత్తవ్వ వీళ్ళకి చేసేవి పితృదేవతార్చనలే. అంటే వీరి ద్వారా సంతోషించేది ఆ పితృదేవతలు. వారు సంతోషించి వీళ్ళు ఈ పితరులకి సద్గతులు ఇస్తారు, అది తెలుసుకోవాలి. దాన్ని బట్టి పితృదేవతారాధన చేసినందుకు వీరిని అనుగ్రహించి వీరి సంతానాన్ని వృద్ధి చేస్తారు. ఇప్పుడు అనేక రకాల కష్టాలకు కారణం పితృదేవతారాధనలు మానేయడం వల్లనే. పైగా రకరకాల బద్ధకాలు, అదే పూజలు పునస్కారాలు నోములు చేస్తూ ఉంటారండి, ఎందుకంటే సంతానం బాగుండాలని. కానీ పితృదేవతారాధనలు చేస్తేనే సంతానం బాగుంటారని తెలుసుకోవాల్సింది ఇక్కడ. పైగా ఎగ్గొట్టడానికి కారణాలు భలే వెతుకుతూ ఉంటారు. అసలు నిజానికి ఏడాదిలో 96 శ్రాద్ధాలు గృహస్థి కర్తవ్యంగా చెప్పారు.
తల్లికో తద్దినం, తండ్రికో తద్దినం, ఒక మహాలయం పెట్టేటప్పటికే బ్రహ్మ ప్రళయం అయిపోతుంది ఈ రోజుల్లో. ఎలా తరిస్తారు చెప్పండి ఇక్కడ. కానీ పితృదేవతల గురించి తెలుసుకుంటే ప్రతి వారు పితృదేవతను ఆరాధించాలి. తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు కూడా పితృదేవతలను దండం పెట్టుకోవచ్చు. పితృదేవతా గణములు చాలా ఉన్నాయి. నమస్యేహం పితృన్ శ్రాద్రే ఏ వసంత్యధిదేవతాః దేవైరపి తర్ప్యంతే ఏ చ శ్రాద్ధే స్వధోత్తరైః నమస్యేహం పితృన్ భక్త్యా యర్చ్యంతే గుహ్యకైరపి అంటూ మొదలై ఈ సూక్తము చాలా విశేషంగా ఉంటుంది. పితృన్ నమస్యే నివసంతి సాక్షాత్ ఏ దేవలోకే చ తథాంతరిక్షే మహీతలే ఏ చ సురాది పూజ్యాః తే మే ప్రతీచ్ఛంతు మయోపనీతం. దేవలోకంలో, అంతరిక్షంలో, భూమి యందు ఉన్న పితృదేవతలకు నమస్కారం చేస్తున్నాను. ఈ పితృదేవతలు పరమాత్మ భూతాః, పరమాత్మ యొక్క స్వరూపాలే. వీరు రెండు విధాలుగా ఉంటారు, మూర్త అమూర్త అని రెండు విధములుగా ఉంటారు. మూర్త అంటే కొందరు పితృదేవతలకు రూపములు ఉంటాయి, కొందరు పితృదేవతలకి రూపములుండవు, కేవలం శక్తి విశేషంగానే ఉంటారు. ఇక్కడ ఈ మూర్తామూర్త భేదములుగా ఉన్నటువంటి పితృదేవతలకు నమస్కారం. వీళ్ళు గణముల పేర్లు కూడా చెప్తున్నారండి. అగ్నిశ్వాత్తాహ బర్హిషదః ఆజ్యపాహ సోమపాస్తథా వ్రజంతు తృప్తిం శ్రాద్ధేస్మిన్ పితరం స్తర్పితామయా. అగ్నిశ్వాత్తులు, బర్హిషదులు, ఆజ్యపులు, సోమపులు. అందుకే పిండములు పెట్టేటప్పుడు అగ్నిలో వేస్తారు, దర్భల మీద పెడతారు, ఆహుతులుగా చేస్తారు, భోక్తలకు పెడతారు. ఇవి రకరకాలుగా పితృదేవతను తృప్తిపరచడానికి చేసే ప్రక్రియలు. ఆ పితృదేవతలు మనం ఎలా రక్షిస్తారంటే అగ్నిశ్వాత్తా పితృగణా ప్రాచీం రక్షంతు మే దిశం. అగ్నిశ్వాత్తులు నాకు తూర్పు దిశలో రక్షింతురుగాక. బర్హిషద పాంతు యామ్యాం ఏ పితర స్మృతాః, బర్హిషదులు నాకు దక్షిణ దిశలో రక్షింతురుగాక. ప్రతీచ్యాం ఆజ్యపాహ, ఆజ్యపులు అనబడే పితృగణము నాకు పడమటి దిశలో రక్షింతురుగాక. ఉదీచి ఉత్తరం వైపు సోమపులు అనేవారు రక్షింతురుగాక. వీరి రక్ష వల్ల రక్షోభూత పిశాచాదులు కూడా బాధించవు, గ్రహములు కూడా అనుకూలిస్తాయి. పితృదేవతల అనుగ్రహం అంత విశేషమండి. పితృదేవతలను ఉద్దేశించి మనం ఒక్క నమస్కారం చేసుకుంటే కొన్ని కష్టాలు పోతాయి. అది సూర్యమండలం వైపు చూస్తూ చేయాలి. ఎందుకంటే ఆ సూర్యునిలోనే వివిధ కాలాల్లో వివిధ దేవతలు వ్యక్తమవుతుంటారు. అపరాహ్న కాలంలో సూర్యునిలో పితృదేవతలు వ్యక్తమవుతారు. ఇది తెలుసుకోవాల్సింది. అలాగే పితృదేవతలంన్నిటికీ అధిపతిగా యముని నమస్కారం చేసుకోవాలి, ధర్మదేవత. విశ్వ విశ్వభుక్ ఆరాధ్య ధర్మ ధన్య శుభానన భూతిద భూతికృత్ భూతి, ఇవి పితృగణములని చెప్పబడుతున్నాయి. అలాగే కళ్యాణ కళ్యత కర్త కళ్యా కల్వతరాశ్రయ కళ్యత, ఇలాంటి వాళ్ళందరూ పితృగణములు వివిధ భాగాలు. ఇన్ని రకాలుగా ఉన్న పితృగణములకు నమస్కారం చేస్తూ భక్తితో స్తోత్రం చేశాడు రుచి ప్రజాపతి. ఆ స్తోత్రం పూర్తవగానే ఎదురుగా ఆకాశ మండలమంతా దివ్యమైన తేజస్సు నిండిపోయింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అనేక మంది పితృగణములు. వారిని చూడగానే ఒళ్ళు పులకించిపోయి సాష్టాంగ నమస్కారం చేసి మోకాళ్ల మీద కూర్చుని జానుభ్యాం అవనీంగత్వా రుచి స్తోత్రమిదం జగౌ తద్దృష్ట్వా సుమహత్తేజ సమాసాద్య స్థితం జగత్.
ఆ స్తోత్రం మళ్ళీ వాళ్ళని చూసి చేస్తున్న స్తోత్రం ఇది. ఇది క్లుప్తంగా ఉంటుంది. అమూర్తానాంచ మూర్తానాం పితॄణాం దీప్త తేజసాం నమస్యామి సదా తేషాం ధ్యానినాం దివ్యచక్షుషాం. అమూర్త మూర్త రూపములతో ఉన్న పితృదేవతలందరికీ నమస్కారము. దివ్య దృష్టి కలిగిన వారికి నమస్కారము. ఇంద్రాది దేవతల చేత సప్తర్షుల చేత కూడా పూజింపబడే పితృదేవతలకు నమస్కారము. మన్వాదులకు కూడా కారణమైన పితృదేవతలకు నమస్కారము. మనుచరిత్రల మధ్యలో పితృదేవతల గురించి రావడం కూడా ఒక ఔచిత్యం ఉంది ఇక్కడ. ఇవన్నీ కూడా ప్రవృత్తి మార్గగాములైన గృహస్థులకి ఏ ఏ దేవతల యొక్క అనుగ్రహం కావాలో ఆ దేవతల యొక్క సూక్తములన్నీ మనుచరిత్రల యందు ఉన్నాయి. అది గమనించుకోవాల్సిన మరొక అందమైన అంశం. పైగా నక్షత్ర గ్రహములు వీటన్నిటికీ కూడా ప్రధాన కారణమైనటువంటి పితృదేవతలకు నమస్కారము. దేవర్షీణాం గ్రహాణాంచ సర్వలోక నమస్కృతాన్ అక్షయ్యస్య సదా దాతృన్ నమస్యేహం కృతాంజలి. దేవర్షులకి గ్రహములకు కూడా పూజ్యులైనటువంటి పితృదేవతలకు నమస్కారం. నమో గణేభ్య సప్తభ్యస్తదా లోకేషు సప్తషు స్వయం భువే నమస్యామి బ్రహ్మణే యోగచక్షుషే సోమాధారాన్ పితృగణాన్ యోగమూర్తిధరాంస్తథా నమస్యామి తథా సోమం పితరం జగతామహం అగ్నిరూపాం సదైవాన్యా నమస్యామి పితృనహం. సోమాన్ని ఆధారంగా చేసుకున్న పితృదేవతలు, అగ్నిని ఆధారంగా చేసుకున్న పితృదేవతలు. అంటే వేడిమిని వెలుగుని ఆధారం చేసుకున్న వారు కొందరు పితృదేవతలైతే, చల్లదనాన్ని నీటిని ఆధారంగా చేసుకున్న వారు మరికొందరు పితృదేవతలు. అగ్ని సోమాత్మకమైన పితృదేవతలకు అగ్ని సోమమయం విశ్వం యత ఏత దశేషత. పితృదేవత విజ్ఞానం అనేది ఈ స్తోత్రాల్లో దాగి ఉన్న రహస్యం. ఏవం స్తుత, ఎప్పుడైతే ఈ విధంగా నమో నమస్తే మే ప్రసీదంతు స్వధాభుజ, చివరి వాక్యం అన్నాడు, నమో నమో నమస్తే మే ప్రసీదంతు స్వధాభుజ. ఆ స్వధారూపమైనటువంటి కవ్యములను భుజించే పితృదేవతలకు మూడు విధాలుగా నమస్కరిస్తున్నాను, అంటే త్రికరణములతో నమస్కరిస్తున్నాను అనగానే వారందరూ అతన్ని ఆశీర్వదించారు. వారిని భక్తితో అర్చించాడు ఈయన. అర్చించిన తర్వాత వారితో అంటున్నాడు రుచి, సంప్రతం సర్గకర్తృత్వం ఆదిష్టం బ్రహ్మణామమ, సృష్టిని విస్తరింపజేయమని బ్రహ్మదేవుడు నాకు ఆజ్ఞాపించాడు. సరైన పత్ని లభించాలి కదా అంటే వెంటనే వారు నీకు అతి త్వరలో మా అనుగ్రహంతో తనంత తాను వెతుక్కుంటూ దివ్యకాంత వస్తుంది, నువ్వు పరిణయమాడు, నీ ద్వారా ఒక మహానుభావుడు కలుగుతాడు. ఎందుకంటే నీకు ఏ అధికారం నిర్ణయింపబడిందో అది క్షయమైతేనే నీకు మోక్షం వస్తుంది. నువ్వు ప్రజాపతివి, ఆ అధికారం నువ్వు స్వీకరించాలి. నీ కోరిక లేకపోతే ఈశ్వరార్పణ బుద్ధితో అధికారాన్ని పాటించాలి తప్ప విడిచిపెట్టరాదు సుమా. అర్జునుడు కృష్ణుడు అదే చెప్పాడు ఆ మాటే. అప్పుడు నీ అధికార బాధ్యతను చక్కగా నిర్వర్తించిన తర్వాత నువ్వు ముక్తిని పొందుతావు. క్షీణాధికారో ధర్మజ్ఞ తత సిద్ధిమవాప్స్యసి. నువ్వు అనుకున్న ముక్తి నీకు వస్తుంది. కానీ నువ్వు గృహస్థాశ్రమం స్వీకరించి ప్రజాపతి ధర్మాన్ని పాటించి అప్పుడు ముక్తిని పొందుతావు. ఇది ఒక వరం నీకు ఇస్తున్నాం. రెండో వరం ఏంటంటే, ఇవాళ నువ్వు చేసిన ఈ స్తోత్రం ఏదైతే ఉన్నదో అది అత్యంత మహిమాన్వితమైన సుమ. ఏ మానవులు ఈ స్తోత్రాన్ని చదువుతారో వారికి సర్వభోగముల్ని మేము ప్రసాదిస్తాము. స్తోత్రే నానేన చ నరో యోస్మాం స్తోష్యతి భక్తితః తస్య తుష్టా వయం భోగాన్ ఆత్మజ్ఞానం తథోత్తమం. ఈ స్తోత్రం చదివే వారికి మేము భోగములు ఇస్తాము, ఆత్మజ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తాం. అంతేకాదు, వెంటనే ఫలం ఇవ్వగలిగేది పితృదేవతలే తెలుసుకోండి. ఏమిటిస్తారంటే శరీరారోగ్యం అర్థంచ పుత్ర పౌత్రాదికం తథా ప్రదాస్యామో న సందేహో యచ్చాన్యదభివాంఛితం. వాళ్ళకి శరీర ఆరోగ్యాన్ని, అదేవిధంగా సంపదల్ని, పుత్రపౌత్రుల్ని ప్రసాదిస్తాం. అంతేకాదు వారు ఏది కోరుకుంటే అది ఇస్తాం. పైగా ఈ స్తోత్రం కానీ చదివితే పితృదేవతలు అక్షయమైన తృప్తిని పొందుతారు సుమా. శ్రాద్ధ కర్మల్లో ఆ విప్రులకి దానం చేసినప్పుడు, అలాగే భోక్తలకి భోజనాలు పెట్టేటప్పుడు ఈ స్తోత్రం కానీ చదివితే ఆ పితృదేవతలందరూ సన్నిధి వహించి వారు చేసిన శ్రాద్ధ కర్మను పూర్ణం చేస్తారు. ఎందుకంటే శ్రాద్ధ కర్మల్లో అనేక లోపాలు వచ్చే అవకాశం ఉంది. భోక్తలు కానీ శ్రోత్రియులు కాకపోతే శ్రాద్ధం నిష్ఫలం. అంటే వాళ్ళు అత్యంత పవిత్రులు ఉండాలి. అంతేగాని వాళ్ళు భోక్తగా వెళ్ళాలి, ఆలస్యం అవుతున్న పొద్దున్న ఇడ్లీ తిని వెళ్ళేవాళ్ళు భోక్తలుగా పనికిరారు, తెలుసుకోండి. ఇక్కడ భోక్తలకి చాలా నియమాలు ఉంటాయి. పైగా వాడు త్రిసంధ్యలు చేసుకోవాలి కనీస పక్షం. ఎందుకంటే సంధ్య లేనటువంటి వాడిని భోక్తగా కూర్చోబెట్టకూడదు, త్రిసంధ్యలు చేసుకోవాలి. అదే వేదవేత్త గొప్పవాడే అనుకోండి, ఇంకా భాగ్యమే మొత్తానికి. కానీ శ్రోత్రియులు సరైన వాళ్ళు దొరకకపోతే శ్రాద్ధకర్మ ఏమవుతుందో తెలియదు. కానీ ఎవరేమిటో తెలియని కాలం ఇది. కానీ మనం తెలిసినంత మేరకు సరైన వారిని తెచ్చి పెట్టుకున్నప్పటికీ కూడా ఈ స్తోత్రం కానీ చదివితే ఆ లోపాలు పోతాయి, పరిపూర్ణమవుతుంది. అస్మాకమక్షయం శ్రాద్ధం తద్భవిష్యతి అసంశయ స్తోత్రశ్రవణ సంప్రీత్యా సన్నిధానే పరేకృతే. ఈ స్తోత్రం చదువుతూ ఉంటే మేము అక్కడ ఉంటాము సుమా. అందుకే పఠిష్యంతి ద్విజాగ్రయాణ భుంజంతాం పురతస్థితాః. భోక్తలు భుజిస్తున్న సమయంలో ఈ స్తోత్రం చదవడం సర్వశ్రేష్టము అని చెప్తూ, ఎందుకంటే శ్రాద్ధానికి వినియోగించే ద్రవ్యం కూడా శుద్ధం కావాలి. దానిలో మనకు తెలియకుండా ఏదైనా అన్యాయం కలిగితే శ్రాద్ధం ఫలించదు. తెలిసి జాగ్రత్త పడతాం, తెలియకున్న దోషాలు పోవడానికి స్తోత్రం పఠిస్తే ఆ దోషాలు పోతాయి. అందుకే అన్యాయోపాత్త విత్తేన ఎదివా కృతమన్యథ అశ్రద్ధార్హై ఉపహతై ఉపహారై తథాకృతం అకాలేపి అథవా అదేశే. కొంతమంది సకాలంలో చెయ్యరు, ఎందుకంటే పితృకర్మలకు ఒక కాలం ఉంది. ఆ కాలం కాకుండా మరో కాలంలో చేసినట్లయితే అది దోషం, అది కాలదోషం, విధి దోషం, ఇలాంటివి ఉంటాయి. అలాగే ప్రాంతం సరిగ్గా లేకపోయినా శ్రాద్ధకర్మ ఫలించదు. ఈ దోషాలన్నీ పోవడానికై చేయవలసిన స్తోత్రం ఇది అని చక్కగా చెప్తూ, వికలేపి కృతే శ్రాద్ధే స్తోత్రేణ అనే సాధితే, ఈ స్తోత్రాన్ని కానీ చదివితే ఋతువులన్నీ అనుకూలిస్తాయన్నాడు. ఏ ఏ ఋతువులు ఎలా అనుకూలిస్తాయో చెప్పాడండి. ఇది పితృకర్మల్లో చేయడం చాలా మంచిది. కనీసం అమావాస్య నాడు చదవడం ఒకటి, విశేషించి మహలయ పక్షాల్లో పారాయణ చేయడం చాలా గొప్పది. మొత్తానికి భవ్యమైన ఒక సూక్తం మనకు లభించింది.
ఈ సూక్తంతో వారు మహిమ చెప్పి ఆశీర్వదించి అంతర్ధానమయ్యారు.